హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆ జిల్లాలకు మహర్దశ ఇరవై ఎనిమిది కొత్త రహదారులు అని తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏ ఏ జిల్లాల్లో ఈ ఇరవై ఎనిమిది కొత్త రహదారులు వివరాలేంటి, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుండి వచ్చే ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం రహదారుల నిర్మాణం, మరమ్మతులపై ప్రత్యేక దృష్టి సారించింది. గుంతలమయమైన రహదారులను బాగు చేసే పనిలో పడింది. రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల కొత్త రహదారుల నిర్మాణంతో పాటుగా గోతులమయంగా మారిన రహదారులకు మరమ్మతులు చేపట్టింది. గతేడాది కొన్ని రహదారులను బాగు చేయగా ప్రస్తుతం నాబార్డు ప్లాన్ నిబంధనలతో కొత్త రహదారులను నిర్మించనుంది. ఇందుకోసం కొన్ని చోట్ల పనులకు టెండర్లు పిలిచింది. మరోవైపు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే ఇరవై ఎనిమిది కొత్త రహదారుల నిర్మాణానికి టెండర్లు పిలిచారు. పశ్చిమ గోదావరి, ఏలూరు, రాజమహేంద్రవరం పరిధిలో ఇరవై ఎనిమిది కొత్త రహదారుల నిర్మాణం కోసం ఎస్సీసీఈ స్థాయి అధికారులకు అనుమతులు మంజూరు చేశారు. దీంతో అధికారులు టెండర్లు పిలిచారు. ఈ రోడ్ల పనులకు అరవై మూడు పాయింట్ యాభై రెండు కోట్లు ఖర్చవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. ఇందులో భాగంగా ఉండి నియోజకవర్గం పరిధిలో Vandra Sisali రహదారి నిర్మాణం చేపట్టనున్నారు. ఇందుకోసం రెండు పాయింట్ అరవై ఐదు కోట్లు ఖర్చవుతుందని అధికారులు అంచనా వేశారు. అలాగే మూడు కోట్ల యాభై లక్షల రూపాయల వ్యయంతో Uradallapalem నుంచి Duvva వరకు రహదారి నిర్మించనున్నారు. అలాగే మార్టేరు నుంచి పక్కిలలంక రహదారి నిర్మాణం కోసం మూడు కోట్లు ఖర్చు చేయనున్నారు. అలాగే నాలుగు పాయింట్ ఇరవై కోట్ల వ్యయంతో కానూరు నుంచి Lankakoderu వరకు రహదారి నిర్మించనున్నారు. అలాగే నాలుగు కోట్ల వ్యయంతో Chebrolu నుంచి Devulapalli వరకు రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదనలు చేశారు. వీటితో పాటుగా మూడు కోట్ల ముప్పై లక్షల వ్యయంతో Narasapuram నుంచి Ashwaraopeta రోడ్డు నిర్మించాలని అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఐదు కోట్ల రూపాయలతో Palakollu నుంచి Doddipatla రోడ్డు, రెండున్నర కోట్ల వ్యయంతో Penumantra నుంచి Veeravasaram రహదారికి నిర్మాణానికి ప్రణాళికలు రచించారు. అలాగే ఒకటిన్నర కోటి వ్యయంతో Palakollu నుంచి Achanta రోడ్డు నిర్మించనున్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రంలోని పలు జాతీయ రహదారుల నిర్మాణం, విస్తరణ పనులు కూడా చేపట్టనున్న సంగతి తెలిసిందే. మొత్తాన్ని రాష్ట్రాన్ని లాజిస్టిక్ హబ్గా మార్చాలనే ఉద్దేశంతో మౌలిక వసతుల నిర్మాణానికి ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది.